నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవి నగరం శ్రీ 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 దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాల వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పార్వస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవి నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తొండంగిలో శివనామస్మరణ మారుమోగింది. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా స్థానిక శివాలయం భక్తులతో పోటెత్తింది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా శివపార్వతుల తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉత్సవ నిర్వాహకులకు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య శుభాకాంక్షలు తెలిపారు. సుగంధ పుష్పాలతో అలంకరించిన నౌకపై వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ ప్రతిష్ఠించి విశేష పూజలు గావించారు. అనంతరం స్థానిక కోనేరులో ముమ్మార్లు నౌకా విహారం చేసిన శివయ్య భక్తులకు దర్శనమిచ్చారు. అంతకుముందు సీనియర్ నేత యనమల రాజేష్, పంపా ప్రాజెక్టు చైర్మన్ భైరవర్జుల చందు, జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి దూలం మురళి, మండల తెలుగు యువత అధ్యక్షుడు బంటుమిల్లి అన్వేష్, నేమల కృష్ణ, పకుర్తి వంశీ, నాగం రమేష్, గల్లు సత్యబాబు, బుద్దాల సత్యనారాయణ, గోరకపూడి సత్యబాబు, కంద రాజా, మల్లిపాము సత్యబాబు, వెన్న మురళి తదితరులు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తొండంగి మండలం తొండంగి గ్రామంలో గత పద పంతొమ్మిది సంవత్సరాలుగా మరి ఎంతో దివ్యమైన, ఎంతో పురాతనమైన ఈ శివాలయంలోని తెప్ప మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం గ్రామ పెద్దల సహకారంతో, భక్తుల సహకారంతో. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతో మరి యనమల దివ్య గారి ఆశీస్సులు, అదేవిధంగా మన తొండంగి మండల తుని నియోజకవర్గ యువ నాయకులు మన రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి తొండంగి పెద్దలు అదేవిధంగా భక్తులందరూ ముందుకు రావడం ఎంతో శుభసూచకం. మరి చుట్టుపక్కల ఉన్న ఎంతో మంది గ్రా గ్రామాల భక్తులు, అదేవిధంగా స్వాములు, శివస్వాములు ఎంతో మంది మరి శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక కార్తీక సోమవారం నాడు, ఈ కార్తీక పౌర్ణమి నాడు కార్తీక.
ఓం నమః శివాయ. శ్రీ రాజరాజేశ్వరి రామలింగేశ్వర స్వామి ఆలయంలో మొట్టమొదటిసారిగా రెండు వేల ఆరో తారీఖు ఆరు సంవత్సరంలో మొదట మొదటి పెట్టడం జరిగింది. ఇప్పటికీ దిగ్విజయంగా కొన్ని తొమ్మిది సంవత్సరాలు జరగడం జరుగుతుంది. ఈ క్షేత్రంలో పురాతనమైన క్షేత్రం, చాలా మంచి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఎవరు వచ్చినా సరే భక్తులు మంచి కోరికలు తీరి కోరికలు తీరుతాయని చెప్పేసి పూర్వం నుంచి మన పెద్దలు చెప్పేవారు. ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల ఆలయంలో ఇటు తేటగుంట నుంచి ఇటు అద్దరిపేట నుంచి కూడా చాలా తొండంగి మండలంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఈ కార్తీక మాసంలో పూర్వోదయాన్ని పురస్కరించుకుని ప్రతి సోమవారం కూడా వేలాది మంది భక్తులు వచ్చి అభిషేకం చేయించుకోవడం జరుగుతుంది. దీనికి అనుగుణంగానే ఆ శివుడు కటాక్షం కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది పెద్ద పెద్ద ఆ చదువుకున్న పిల్లలు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కూడా ఈ ఈ శివాలయం దగ్గరికి వచ్చి మొక్కుని చాలా మంది స్వాములు వస్తూ ఉంటారు. అలాగే శివులు కూడా ఈ ఈ కార్యక్రమంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ శివ శివభక్తులు నామస్వరంతో మారుమోగిస్తూ, అలాగే ఇది పంతొమ్మిది సంవత్సరాల తెప్పోత్సవ మహోత్సవంలో కూడా ఇంత దిగ్విజయంగా తయారు చేసినటువంటి కూటమి నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించేటటువంటి శ్రీ ముఖ్య అతిథులుగా తుని నియోజకవర్గ యువ నాయకులు శ్రీ యనమల రాజేష్ గారు వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తూ ఈ కూటమి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిన్న జరిగిన రెండు వారం రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా చేయాలని తలపెట్టి ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ తీర్థప్రసాదం స్వీకరించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయవలసింది కోరుచున్నాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతరస్య దశాగణం. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. హరి ఓం. మన తొండంగి మండలం తొండంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి స్వామి రామలింగేశ్వర స్వామి వారి కార్తీక మహోత్సవ సమయమున ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎంతో మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి తరించబోతున్నారు. కావున ఆ వేళ ఈ కార్తీక పౌర్ణమి రోజున తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. ఆ మన రకరకాల మెరుపులతో ఆ బాణాసంచ కాల్చి ఎంతో వైభవంగా జరుగును, ఎంతో వైభవంగా జరుపుతున్నారు. ఎంతో విధంగా ఆ భక్తులు కూడా ఎంతో ఇదిగా ఆనందంగా ఇది వస్తున్నారు. అంతా కూడా ఈ భక్తులు ఈ తొండంగి గ్రామానికి ఎంతో చుట్టుపక్కల గ్రామానికి కూడా వచ్చి తరింపజేస్తున్నారు.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.